ముఖాముఖి.
పాణ్యం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరు చరిత సమక్షంలో ఈరోజు 100 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రస్తుతం గౌరు చరిత విజయావకాశాలు ఎలా ఉన్నాయి, పార్టీ ప్రచారం ఎలా కొనసాగుతుంది అన్న మాటలు వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రచారం ఎలా కొనసాగుతుంది, విజయావకాశాలు ఎలా ఉన్నాయంటారు?
మేము గత 6 నెలల నుంచి ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. అంటే గడప గడపకు తిరిగి ప్రభుత్వ వైఫల్యాలను తెలియజేయడము, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది, గత ప్రభుత్వంలో ఎలా ఉండింది, అదే బేరీజ్ చేసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ వాళ్ళకు వివరిస్తూ, అలాగే బీసీల కోసం కూడా ప్రత్యేకంగా డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా వివరిస్తూ రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నో అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము 90 హామీలు నిలబెట్టామని ఏదో చెప్పుకుంటా ఉన్నారు. కానీ అన్నీ ఇప్పుడు ఆయన ఒక్కటే చెప్పారు, మద్యపాన నిషేధం చేసి నేను మళ్ళీ ఎలక్షన్స్కి వస్తాను, ఓట్లు అడుగుతానని చెప్పింది. ఇప్పుడు మద్యము మన రాష్ట్రంలో ఏర్లై పారుతా ఉంది. ఇది ఒక్కటే మనకు తార్కాణం. కాబట్టి అన్ని రంగాల్లో ఈ ప్రభుత్వం విఫలమైంది. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకుందామని కూడా రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా వచ్చేది కూటమి, జనసేన, టీడీపీ, బీజేపీ ఆధ్వర్యంలో కూటమి ఉంది. తప్పకుండా కూటమి అధికారంలోకి వస్తుంది.
మీరు తెలుగుదేశం పార్టీగా సూపర్ 6 పథకాలతోనే కాకుండా మీరు సొంత అజెండాతో ఏమైనా ముందుకెళ్తున్నారా?
తప్పకుండా. మేము గతంలో మా పాలన చూసారు, 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడెలా ఉంది, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల కబ్జాలు ఎక్కువైపోయినాయి. ఎక్కడ సెంటు స్థలం దొరికితే దాన్ని కబ్జా చేయడమే వల్ల ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా డెవలప్మెంట్ జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం డెవలప్మెంట్ ఉందో అంటే వాళ్ళు బాగా వైసీపీ నాయకులు వాళ్ళు బాగా అభివృద్ధి చెందినారు. కానీ మా పాణ్యం నియోజకవర్గం మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. గతంలో జరిగిన అభివృద్ధి తప్పనిస్తే కనీసం ఒక అలగనూరు రిజర్వాయర్ గండి పడితే కనీసం 3 కోట్లతో పూర్తయ్యే పని వాళ్ళ కమిషన్ల కోసం ఆగిపోయి ఈ రోజు 30 కోట్ల వరకు ఉంది. 4 ఏండ్లయింది. ఇప్పుడు పొలాలకు నీళ్లు లేక రైతులంతా ఎండబెట్టుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. తప్పకుండా రేపు పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయం.
పాణ్యం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాము, ఏదో కొద్దో గొప్ప వర్కులు మినహా పూర్తి స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని కాటసాని రాంభూపాల్ రెడ్డి అంటున్నారు.
కనుక వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ.
దానికి మీరేమంటారు?
అది మీకు అందరికీ తెలుస్తూనే ఉంది. గతంలో ఇది వాళ్ళు ఎలక్షన్లకు ముందు కూడా చెప్పారు, ప్రతిరోజు టౌన్లో మాకు 16 వార్డులు వస్తాయి, రోజు నీళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఎక్కడ చేశారు? అంతేకాకుండా రోడ్లు కానీ, కాలువలు కానీ, ఏదైనా లైటింగ్ కానీ, ఓహెచ్ఎస్ఆర్ నీళ్ళ ట్యాంకులు ఏదైనా కానీ, పార్కుల డెవలప్మెంట్ కానీ గత టీడీపీ ప్రభుత్వంలో అయింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఏది జరగడం లేదు. అది ఎక్కడికైనా చర్చకైనా మేము సిద్ధం. తెలుగుదేశం ప్రభుత్వంలో డెవలప్మెంట్ జరిగిందా లేకపోతే ఈ వైసీపీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ జరిగిందా అనేది దీనికి ఎక్కడికి రమ్మన్నా మేము దీనికి అభివృద్ధి పైన దీనికి డిస్కస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
అంటే మీరు అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నారు?
మాకు ముఖ్యంగా కర్నూలులో 16 వార్డులు ఉన్నాయి. ఈ వార్డులకి అసలు మేము కర్నూలు వాళ్ళకైతే రోజు నీళ్ళు వస్తాయి. ఇదే 16 వార్డులు ఉన్న మాకు పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి డే బై డే నీళ్ళు వస్తాయి. అంతేకాకుండా అది కూడా ఏ అర్ధరాత్రి 1 గంటకో 2 గంటలకో నీళ్లు రావడం జరుగుతుంది. నీళ్ళ సమస్య విపరీతంగా ఉంది. మరీ ఇప్పుడు ఎండాకాలం, మేము అధికారంలోకి వస్తే తప్పకుండా రోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం దానికి మొదటి ఇంపార్టెన్స్ ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా రైతుల కోసం ఇప్పుడు రైతులు అక్కడ గండిపడి 4 ఏళ్ల నుంచి పంటలు వేసుకోకుండా అయిపోయింది, దాన్ని పూర్తి చేపించడము. అలాగే మాకు ఓర్వకల్లు మండలానికి సంబంధించి అది వర్షాభావం పైన ఆధారపడి పంటలు పండాలి. మేము హంద్రీనీవా నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేస్తే అక్కడ కూడా ఆ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయడానికి మేము అన్ని మా ఎజెండా కూడా అన్ని పెట్టుకున్నాము. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అవన్నీ తీర్చడానికి మా ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం.
అంటే నియోజకవర్గంలో ఓర్వకల్ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్గా ఆ రోజు మాట ఇచ్చినారు. ఆ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్ అభివృద్ధి చేస్తామని చెప్పారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే మీరు పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత వాటి కోసం కృషి చేస్తారంటారు?
తప్పకుండా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓర్వకల్లు మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా చేర్చి అక్కడ ఎయిర్పోర్ట్ అయితేనేమి, అలాగే సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ అయితేనేమి, అలాగే డిఆర్డిఓ అయితేనేమి, ఇవన్నీ టీడీపీ గవర్నమెంట్లు ఉండింటే ఇంకా ఎక్కువ పరిశ్రమలు వచ్చేవి. అక్కడ చదువుకున్న వాళ్ళకంతా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేవి. ఈరోజు ఏ పరిశ్రమ రాలేదు, వచ్చిన పరిశ్రమలన్నీ వెనక్కిపోతా ఉన్నాయి. కానీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకి ఉద్యోగాలు వచ్చేది అనేది కూడా యువత బాగా నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా ఓర్వకల్లు మండలానికి ఇంకా ఎక్కువ పరిశ్రమలు తీసుకొని వచ్చి మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా చేసి తీరుతాం.
పాణ్యం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచాము. గత 58 నెలల కాలంలో ఈ ప్రాంతంలో అభివృద్ధి శూన్యము. 14 నుంచి 19లో తెలుగుదేశం పార్టీ హయాంలోనే పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచాము. దీనిపై ఎక్కడికైనా చర్చకు సిద్ధమని గౌరు చరిత అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో షరీఫ్, 1TV news.
ముఖాముఖి.